ఖమ్మం జిల్లా కూసుమంచి మండలంలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో గౌడులకు కాటమయ్య రక్షణ కిట్లను పంపిణీ చేసిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తాటి చెట్టు ఎక్కే సమయంలో ఎంతో మంది గౌడన్నలు ప్రమాదవశాత్తు చెట్టుపై నుంచి క్రింద పడి ప్రాణాలు కోల్పోయిన వారు ఉన్నారు. కొందరు వికలాంగులై జీవితకాలం మంచానికి పరిమితమైన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి ప్రమాదాల నివారణ కోసం తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా గౌడన్నలకు కాటమయ్య రక్షణ కిట్లు ప్రవేశపెట్టింది. గౌడులకు కాటమయ్య కిట్లు ఎంతో రక్షణగా ఉంటాయని తెలిపారు.
అదేవిధంగా ఇది నడుము పట్టి సార్. ఇది దీని మీద ఈ ముస్తాదు వస్తుంది సార్. ఇది సేమ్ అదే మోకు ముస్తాదు. ప్రయాణ ప్రమాదం జరిగితే మరణించడు, మళ్ళీ తెలివి సేఫ్. తెలివి వచ్చినాక మళ్ళీ యథామామూలుగా కుదేసుకొని మళ్ళీ కిందికి వస్తుంది. లేకపోతే పక్కన రైతులు కానీ ఎలాంటి ఇబ్బందులు వచ్చినా అనారోగ్య కారణాలు జరిగినా అక్కడే ఆగిపోతుంది. ఈ మీ ఆధ్వర్యంలో మన రాష్ట్రంలో ఫస్ట్ ముఖ్యమంత్రి గారు రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్టు ఫస్ట్ లస్కర్గూడలో వచ్చారు.
మన రాష్ట్రంలో ఫస్ట్
తర్వాత మీ
మండలింగం గారు కూసుమంచి గ్రామం నుంచి.
సార్కు చెప్పు, వాడుతున్నావు ఇది మంచిగా ఎట్లుంది నీకు, ఎట్లుంది?
మండలింగం గారు,
ఓకే
మక్క రామకృష్ణ గారు తోటపల్లి ముత్యాలగూడెం నుంచి. చామకూర అశోక్ గారు, అశోక్ గారు ఎవరు? చౌటపల్లి.
అశోక్
ఈ కార్యక్రమానికి సారు దయచేసి అందరు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. పిల్లు అందరికి ఇచ్చే పోతుంది. దయచేసి అందరు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాము.
చెప్పు సారు, మాది ఎట్లుంది? స్టేట్ గవర్నమెంట్ పోయిన వాయసే 6,000 స్టేట్ గవర్నమెంట్ చెట్టు దగ్గర
తాళ్ళ వెంకన్న,
వెంకటేశ్వర.
తాళ్ళ వెంకటేశ్వర్లు భిక్షం, గంధసిరి మల్లయ్య.
మా అల్లుడి దగ్గర ఉంటాం, కొద్దిగా ఇల్లు ఉంటుంది కదా అని ఆయన అట్టుంటాడు.
నమస్తే సార్, నా పేరు చెక్కి క్యాంప్ బాలనరసయ్య. మాది చెక్కి క్యాంపు గ్రామము, 13వ వార్డు.
బాగా మంచి జాగ్రత్త చేసుకుంటున్నాడు, మంచిగానే ఉన్నాడు.
ఇక్కడ మాకు చెత్తబండి రాక 10 రోజులు అసలు చెత్తబండి అన్నది వస్తలేదు.
పెళ్ళి అయింది, పెద్ద పిల్లలు కూడా అన్నీ చేసినాం అన్న ఇక్కడ
ఆ చెత్త తీసుకపోతే లెక్క దగ్గర మురికి వాసన వచ్చేసి ఆ దోమలు అయ్యి బాగా దోమలు ఇంత దొడ్డయి డెంగ్యూ వ్యాధి, ఆ వ్యాధులు ఈ వ్యాధులు వచ్చేసి అంతా రోగాలు వచ్చి జ్వరాలు వస్తున్నాయి సార్ అందరికీ.
లాస్ట్ మా పిల్లల్ని దగ్గర తీసిండు. మీ పిల్లలు ఉన్నారా భయ్, ఉంటే ఒకటి చేసి పద్ధతి అయితే ఒకటి మాట మీద ఉంటుంది
మీరు ఆ చెత్తబండి అన్న ఏర్పాటు చేసి చెత్తబండి పంపించగలరు.
అది ఒక్కటే ఉండే మనసు లాస్ట్ కోరిక.
మరియు మోరీలు కూడా సరిగా తీస్తలేరు, ఆ మూలల పూట సరిగా వస్తలేరు.
3 సంవత్సరాలు ఉన్న దగ్గర చేసిన ఒక్కటి ఇల్లు కట్టించేసేసి నీకు అదొకటి చేసేస్తారా.
మా మోరీలు పంపించమని చెప్తున్నాను సార్.